ఓం నమశివాయ. ఇది కేవలం అక్షరాల సమూహం కాదు, ఇది ప్రకృతినే కదిలించే మహా బీజాక్షర సమూహం. ఓం నమశివాయ ఈ పంచాక్షరీ మంత్రాన్ని వేదాలు, తంత్రాలు హృదయభాగంగా పేర్కొన్నాయి. రుద్రంలో వేదాల మధ్య భాగంలో నమశివాయ అనే మంత్రం లిఖితంగా లభించింది. ఆగమాలలో దీని అర్థాన్ని విస్తృతంగా వివరించారు. పంచాక్షరీ మంత్రం మన ఆత్మకి, మన శరీరానికి ఉనికినిచ్చేది. ఇది అందరినీ రక్షించే రక్షణ మంత్రం అని పండితుల విశ్వాసం. దీనికి సరైన అర్థం ఇవ్వడం చాలా కష్టం. ఓం అనే దానికి నేను నమస్కరిస్తున్నాను అని ఒక అర్థం ఉంది. కానీ ఆ వివరణతోనే మంత్రం పూర్తిగా నిర్వచించబడదు. శివ అంటే పవిత్రుడు, అందువల్ల పవిత్రతకు తల వంచి నమస్కరించడం అనే అర్థం చెప్పవచ్చు. పుస్తకాల్లో చెప్పినట్లుగా వినాశకారుడు అనే అర్థం మాత్రమే తీసుకోవడం సరిపోదు. శివుడు నాశనం లేనివాడు. మంత్రానికి అర్థం కన్నా ఆ శబ్దం నుంచి వచ్చే ధ్వని తరంగాలకు ప్రాధాన్యత ఎక్కువ. అందుకే ఈ మంత్రంలో అర్థం కన్నా శబ్దమే ప్రధానం. శివుడు అంటే నిరాకారుడు, ఆయననే పరమశివుడు అని కూడా అంటారు. అంటే భగవంతుని అంశం అని అర్థం. ఈ అంశం అందరిలోనూ అంతర్భాగంగా ఉంటుంది. ఇది విడదీయలేనిది. హృదయానికే హృదయం లాంటిది పంచాక్షరీ మంత్రం. ఐదు అక్షరాల సమాహారం. ఓ నుంచే అన్నీ ఆవిర్భవించాయి. నా, మా, సి, వ, య ఈ అక్షరాలు ఓంకారంతో ప్రారంభమవుతాయి. ఓం మహాబీజాక్షరం. దీన్నుంచే మిగతా అక్షరాలన్నీ ఆవిర్భవించాయని పెద్దలు చెబుతారు. ఈ మంత్రంలోని అక్షరాలకు అర్థం కూడా ఉంది, పరమార్థం కూడా ఉంది. నా అంటే భూమి అని అర్థం, మా అంటే నీరు అని అర్థం, షి అంటే నిప్పు అని అర్థం, వ అంటే గాలి అని అర్థం, య అంటే ఆకాశం అని అర్థం. ఈ ఐదు అక్షరాలే పంచభూతాలు. ఈ మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల నాడులు పరిశుభ్రపడి మనసు ప్రశాంతమవుతుంది. దీనిని పదే పదే జపించడం వల్ల మనిషిలోని తమోగుణం, రజోగుణం తొలగిపోతాయి. ఆధ్యాత్మిక భావన పెరుగుతుంది. మానవ శరీరం పంచభూతాత్మకం. నమశివాయ అనే ఐదు అక్షరాలు పలికినప్పుడు పంచభూతాలతో నిండిన శరీరం శుభ్రపడుతుంది. ఒక్కో అక్షరం ఒక్కో భూతాన్ని శుభ్రం చేస్తుంది. నా అంటే భూమిని, మా అంటే నీటిని, సి అంటే అగ్నిని, వా అంటే గాలిని, య అంటే ఆకాశాన్ని పరిశుభ్రం చేస్తాయి. మనసు, శరీరం పరిశుభ్రంగా లేకపోతే ఆధ్యాత్మిక భావన నిలబడదు. అందువల్లే ఓ నమశివాయ అనే పదాన్ని పదే పదే ఉచ్చరిస్తే మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఈ వీడియో మీ మనసును స్పృశించి ఉంటే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి మరియు ఈ పవిత్ర మంత్రాన్ని అందరికీ షేర్ చేయండి.
గిరిదాచ్చాపదామసి యథా నః సర్వమిజ్జగద యక్ష్మకం సుమనా అదతు
అసర్యో
ఉదయనం
గోపాలశృణ్ణదుషృణ్ణదహార్యः ఉదయనం విశ్వా భూతాని దృష్టామణయాదినः నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వేదుషే
నమో దునీలగ్రీవాయ సాక్షాయ వేషుజే అథో ये అస్య దత్వా నోహం దేభ్యో
రాధా భగవామపా అవదత్తం సహర్షణా ప్రసిదేశితే కళ్యాణావర్జనో విషయ్యో బాణవాగం ముదా అనేసన్నస్యేదవ ఆఫురస్య నిసంగతిః యాతే హేతిర్మే రక్తమహస్తే బభూవతే ధనుః తయాత్మాన్ విశ్వరస్మయత్మయా వరద్భుజా
నిశీర్యల్యానావర్జినో విజయ్యో నమస్తే అస్వాయుధాయానాదతాయ దుష్టవే
ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ జన్మనే పరితే జన్మనో భేదహస్తాన్ విశ్వరः అథో నైషుదిత్తవారే అస్మన్నిదేహినం శంభవే నమః.
వారే
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికా
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాన్ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజ
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యే దిశాం పతయే నమో నమో వృక్షేభ్యో పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ త్రిజేమదేవతీనాం పతయే నమో నమో బభ్రుజాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం నమో భవత్యహేత్యై జగదాం పతయే నమో నమో రుద్రాయ తదావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం
ईशान्यपतये नमो नमो वृक्षेभ्यो हरिकेशेभ्यः ऋषिमदेवतीनां పతయే నమో నమో భవత్య హేత్యే జగతాం పతయే నమో నమో రుద్రాయ దావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ పతయే నమో నమో రోహితాడస్తపతయే వృక్షాణాం పతయే నమో నమో
వృక్షాణాం పతయే నమో నమో భువంతయే వారివస్తుతాయోషధీనాం పతయే నమో నమ ఉచ్చైర్గోజాయ క్రందయతే పత్నీనాం పతయే
ఘోషాయ క్రందయతే పత్నీనాం పతయే నమో నమః కృష్ణవేతాయ ధావతే సత్వనాం పతయే నమః.
ధావతే సత్వనాం పతయే నమః. నమః సహమానాయ నివ్యాధినः వ్యాధినీనాం పతయే నమో నమః కకుభాయ నిజంగినే సేనానాం.
వ్యాధినీనాం పతయే నమో నమః కకుభాయ నిషంగినే సేనానాం.